దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలం స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరి గుడ్ ఫ్రైడే పండుగను ఎంతో ఘనంగా, ఎంతో ఆనందకరంగా, మరి ఎంతో మరి ఆత్మీయకరంగా మరి జరిపించుకోవటానికి దేవుడు కృప దయచేశాడు. ప్రపంచ యావత్తు కూడా ప్రభు ఆ సిలువలో పలికిన ఏడు మాటలను ధ్యానించి తమ ఆత్మీయ జీవితాలను మెరుగుపరుచుకొని ఉన్నారు. నిన్నటి దినము దాదాపుగా మూడు నాలుగు గంటల దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన సన్నిధిని అనుభవించే కృప, ఆయన మాటలను ధ్యానించే కృప మరి క్రైస్తవ లోకానికి దేవుడు అనుగ్రహింప చేశాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. మరి ఈ ఉదయ కాలము ప్రభు మరణ పునరుత్థానాలలో ప్రవచించిన ప్రవచనాల యొక్క నెరవేర్పు గురించి మనము ధ్యానిద్దాము. చాలా ప్రవచనాలు ఉన్నాయి. ప్రభు పుట్టుక, మరణ పునరుత్థానాల గురించి, రానైన రెండవ రాకడ గురించి, ముందు జరగనైన సంభవాల గురించి, దాదాపు ప్రభు గురించి నాలుగు వందల ప్రవచనాలు ఉన్నాయట బైబిల్ గ్రంథంలో. ప్రభు యొక్క మరి గురించిన ప్రవచనాలు నాలుగు వందల వరకు ఉన్నాయట. కానీ ఉదయకాలము ఒక పది ప్రవచనాలను మరణ పునరుత్థానాలలో మరి ఇమిడి ఉన్న ఒక పది ప్రవచనాలను మనం చూద్దాం. పాత నిబంధనలో రాయబడి నూతన నిబంధనలో నెరవేర్చబడిన ఆ యొక్క ప్రవచనాల గురించి మనం ఉదయకాలము ధ్యానిద్దాము. మొట్టమొదటిగా చూచినట్లయితే he buried with rich, ప్రభు ధనవంతులతో సమాధి చేయబడ్డాడు అని ఒక ప్రవచనము మరి రాయబడింది. ఆ ప్రవచనము ఐసయా యెషయా యాభై మూడు తొమ్మిదిలో రాయబడింది. దాని నెరవేర్పు మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై ఏడో వచనం నుంచి అరవయో వచనం వరకు నెరవేర్చబడినట్లుగా మనము చూడగలము. నిజంగానే ప్రభు గురించి పలకబడిన మాటలు, ఆ ప్రవచనాలు తూచా తప్పకుండా నెరవేర్చబడినాయండి. అది దేవుని మాట. మరి ఆ మాట తను దేవుడు తాను పంపిన కార్యము సఫలపరుస్తాడు. కనుక అట్టి విధంగా ప్రభు గురించిన పలకబడిన ఈ ప్రవచనంలో అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. యెషయా యాభై మూడు తొమ్మిదిలో రాయబడిన మాట. ఎక్కడ ఉంచబడతాడండి?
మరి ఎక్కడ సమాధి పెట్ట సమాధిలో పెట్టబడతాడంటే ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను, భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను కదా. పరిశుద్ధుడైన వాడు మరి చనిపోయి సమాధి చేయబడిన వారందరూ కూడా భక్తి పరులా కాకపోతే క్రైస్తవులు కాబట్టి వారిని సమాధి చేస్తా ఉన్నారు, అంతే కదా. యూదుల ఆచారం కాబట్టి వాళ్ళని తీసుకెళ్లి సమాధిలో పెడతా ఉన్నారు. కానీ అంద అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి భక్తి పరులు ఉంటారు, భక్తిహీనులు ఉంటారు. మరి ఇక్కడ భక్తిహీనులతో పాటు సమాధి చేయబడ్డాడు, ధనవంతుడి యొద్ద ఆయన ఉంచబడ్డాడంటే ఈ యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పు మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఏడు నుంచి అరవై వరకు చూస్తే, యేసు శిష్యుడుగానున్న అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగగా పిలాతు దానిని అతనికి అప్పగించ నాజ్ఞాపించెను. యోసేపు ఆ దేహమును తీసుకుని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. హల్లెలూయా. సమాధి యొక్క ఆ సమాధి ఆయన తొలిపించుకున్నాడంట. ఒక ధనవంతుడైనటువంటి అరిమతయి యోసేపు ఆయన ప్రభు శిష్యుడుగా ఉన్నాడు. ఆయన చనిపోయిన తర్వాత మరి ఆయన శవాన్ని కలెక్ట్ చేసుకొని ఆ పిలాతు దగ్గర నుంచి ఆజ్ఞ పొందుకొని వచ్చి మరి ఆ యొక్క శవాన్ని కలెక్ట్ చేసుకొని దానికి నారబట్ట చుట్టి తీసుకుని ఎక్కడ పెట్టాడంటే అండి, తాను రాతిలో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో దానిని ఉంచి. హల్లెలూయా. ఎవరైనా ధనవంతుడై ఉన్నాడు, ధనవంతుని యొద్ద ఆయన ఉంచబడెను అని పలకబడిన ప్రవచనము ఈ విధంగా నెరవేర్పు జరిగినట్లుగా చూడగలం. రెండవదిగా మనము చూస్తే ప్రభు ఆ యొక్క ఆత్మ సమాధిలో విడిచిపెట్టబడలేదండి. ఆయన సమాధి చేయబడ్డాడు, కానీ ఆత్మ అక్కడ ఉండిపోలా, మరి సమాధిలో ఉండిపోలా. అది కీర్తనల గ్రంథము పదహారో అధ్యాయము పదో వచనంలో చూస్తే, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. చూచినట్లయితే ఈ యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పు మరి యొక్క అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో మనము చూడగలము. ఎందుకనగా క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళు కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను. ప్రభు ఇట్టి విధంగా తిరిగి లేస్తాడు. ఆయన ఆ యొక్క సమాధిలోనే కుళ్ళిపోయి ఆయన ఎండిపోడు, ఆయన మరి తిరిగి లేస్తాడు. ఆయన యొక్క శరీరము కుళ్ళిపోదు. ఆ శరీరము ఏ విధంగా పాతి పెట్టబడిందో, ఎంత గాయాలైపోయి రక్తసిక్తమైపోయి రక్తపు ముద్దగా మార్చబడి ఎముకలు గూడుగా ఉండి మరి పాతి పెట్టబడినా కూడా ఆ యొక్క శరీరము అట్టి విధంగా కుళ్ళిపోదు, అది వాసన కొట్టదు. కానీ అది ఏదైతే ప్రవచనము రాయబడిందో ఆ ప్రవచనము నెరవేర్పు గురించి ఇక్కడ మరి పేతురు భక్తుడు మాట్లాడుతున్నట్లుగా మనము చూడగలం. మరొక మాటగా మనము చూచినట్లయితే అదే మాటలో మనము చూస్తే ఆ సగభాగములో ఆ రెండో ఆ మాట రెండో అధ్యాయంలో రాయబడిన ఆ మాటని మనము చూస్తే గనక ప్రభు మరి ఆయన మరి మరొక మాటగా ఆయన ఆ శరీరము క్షీణించదు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనియు. ఒకటి ఆయన మరి పాతాళములో ఆయన పెట్టబడ్డాడు, గాని ఇంకొకటి ఏంటంటే ఆయన శరీరము కుళ్ళు పట్టదు, ఆ శరీరము పాడైపోదు. అది ఎలా ఉంటదంటే అక్షయ శరీరముగా ఉంటదని రాయబడింది. మరి రెండవ భాగంగా నీ పరిశుద్ధిని పదహారో అధ్యాయము పదో వచనంలోనే సగభాగములో నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. మరి దీని యొక్క నెరవేర్పు అపోస్తుల కార్యము పదమూడో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనములో చూచినట్లయితే నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవని ఇక్కడ కీర్తనకారుడు చెప్పుచున్నాడు. మరి దావీదు అయితే నిద్రించాడు గాని దేవుని సంకల్పము చొప్పున దేవు దావీదు తన తరము వారికి సేవ చేసి నిద్రించెను, తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. దావీదు పితరుడైన దావీదు ఎంతో గొప్ప సేవ చేసిన దావీదు, మరి రాజుగా చక్రవర్తిగా మరి ఎంతో ఘనత పొందిన దావీదు రాజు తన చేయవలసిన పనులు చేసి తన తరము వారికి సేవ చేసి నిద్రపోయాడు. గాని ఈయనైతే ఎవరైనా ప్రభు అయితే గనక మరి ఆయన ఆయన నిద్రించి ఆయన శరీరము కుళ్ళిపోయింది గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. ఎవరండి దేవుడు లే చేత లేపబడిన వారు ఎవరంటే పరిశుద్ధుడైన క్రీస్తు ప్రభు. ఆయన శరీరము కుళ్ళు పట్టలేదు. హల్లెలూయా. చూడండి, రాయబడిన ఈ వచనాలు మనము చూస్తే ప్రభు ఆ యొక్క శరీరము మరి పాడైపోలేదని, కుళ్ళిపోలేదని, ఆయన ఆత్మ పాతాళములో విడిచిపెట్టలేదని ఇటు విధంగా ఆయన గురించి రాయబడిన ప్రవచనము నెరవేర్చబడింది. మూడోదిగా చూచినట్లయితే ప్రభు సమాధిలో నుండి లేపబడతాడు అనే మాట మరి కీర్తనల గ్రంథము ముప్పయో అధ్యాయము మూడో వచనములో రాయబడింది. యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. ఆ యొక్క సమాధిలో నేను పెట్టబడి అక్కడే ఉండిపోకుండా తిరిగి నన్ను బ్రతికింప చేసావయ్యా. గోతిలో నుండి పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసావు ప్రభా. మరి యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పు అపోస్తుల కార్యము రెండో అధ్యాయము ముప్పై రెండో వచనములో ఇక్కడ పేతురు అక్కడ అందరితో మాట్లాడుతున్నాడు. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. హల్లెలూయా. ప్రభు సమాధిలో లేడు, ఆయన సమాధిని గెలిచి లేచాడు, సమాధిని ఓడించి లేచాడు. ఆయన సమాధి ఆయన బంధించి ఉంచలేకపోయింది. యేసును దేవుడు లేపాడు, దానికి మేమందరము సాక్షులమని ఇక్కడ పేతురు సాక్ష్యం ఇచ్చినట్లుగా చెప్పగలము. నాలుగో ప్రవచనంగా చూస్తే redeem from the realm of the dead, అంటే మృతుల రాజ్యము నుంచి ఆయన విమోచించబడ్డాడు. ఆ మృతుల లోకంలో నుంచి ఆయన విమోచించబడ్డాడు. సా మరి కీర్తనలు నలభై తొమ్మిది పదిహేను చూస్తే, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. హల్లెలూయా. దేవుడు మనల్ని ఆ యొక్క ప్రభుని ఆ యొక్క పాతాళ బలములో నుండి ఆయన ప్రాణాన్ని విమోచిస్తాడని రాయబడిన ప్రవచనము లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మనము చూస్తే గనక, స్త్రీలు పెందలకడనే లేచి శనివారం దిన మరి ఆదివారపు దినాన ప్రభుకి సుగంధ ద్రవ్యాలు పూద్దామని ఆ యొక్క సమాధి దగ్గరికి వెళతారు. వెళ్ళేటప్పటికి అక్కడున్న ఆ యొక్క సీన్ మనం చూస్తే గనక, ఆ సిద్ధపరిచిన సగం సుగంధ ద్రవ్యంలో తీసుకుని వారు సమాధి యొద్దకు వస్తే సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండట చూచారంట. అక్కడికి లోపలికి వెళ్ళి చూస్తే ప్రభు దేహం కనపడలేదంట. వారికి ఆ దిక్కుదోచని పరిస్థితులు అంటే ఇద్దరు దేవదూతలు వచ్చి ప్రకాశమైన వస్త్రములు ధరించిన ఇద్దరు వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారంటే, మీరు సజీవుడైన వానిని ఎందుకు మృతులలో వెతుకుచున్నారు? హల్లెలూయా. క్రైస్తవ విశ్వాసము మరి ఈ యొక్క మాటల మీదే ఆధారపడి ఉన్నదండి. ప్రపంచ యావత్తు కూడా చనిపోయినటువంటి దేవుళ్లను దేవుళ్ళు అని మరి పరిగణించబడుతున్న వారిని వారు పూజిస్తా ఉన్నారు. కానీ మనమైతే మృతి గెలిచి లేచిన సజీవుడైన వారిని మనం ఆరాధిస్తా ఉన్నాము. ఇక్కడ వాళ్ళు అంటున్నారు, మీరు సజీవుడైన వానిని ఎందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన చెప్పినట్లే గలీలో ఉన్నప్పుడు మీతో ఎలాగన ఏమని చెప్పాడో, మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేపబడవలసినదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునడని వారితో అనెను. హల్లెలూయా. చూడండి, ఆయన ఎవరండి? సజీవుడు, నిరంతరము యుగ యుగములకు నేను సజీవుడనై ఉన్నాను. మృతుల యొక్క లోకాన్ని, ఆ యొక్క మరి పాతాళము యొక్క తాళపు చెవులు, మృతుల లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనమందునని ప్రభు మాట్లాడుతున్నాడు. He will rise again on the third day. ఆయన తప్పనిసరిగా మూడో దినాన తిరిగి లేస్తాడనేది ప్రవచనం అండి. హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము రెండో వచనంలో చూచినట్లయితే, రెండు దినములైన తర్వాత ఆయన మనలను బ్రతికించెను, మనము ఆయన సముఖమునందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును. ఆయన మూడో దినాన తిరిగి బ్రతుకుతాడు, అంతేకాదు మనల్ని బ్రతికిస్తాడంటే ఇప్పుడు మనం చెప్పిన మాట మరి మొదటి కొరింథీయులకు రాయబడిన పదిహేనో అధ్యాయం మూడో వచనంలో పౌలు భక్తుడు అంటున్నాడు, నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. హల్లెలూయా. ప్రభు ఎప్పుడు లేపబడ్డాడండి కదా? మూడవ దినమందు లేపబడవలసినది ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడి కదా. ప్రభు నేను మూడో దినం తిరిగి లేస్తాను, ఈ దేవాలయం పడగొట్టండి, నేను మూడు దినాల్లో తిరిగి దాన్ని కడతానని ప్రభు తన శరీరం అనే ఆలయం గురించి చెప్పినట్లుగా కూడా పదే పదే నేను చనిపోతాను తిరిగి లేస్తానని శిష్యులతో చెప్పి వారిని సిద్ధపరుస్తూ వచ్చాడు. ఇటు విధంగా ప్రభు మూడో దినాన తిరిగి లేస్తాడనే ప్రవచనము నెరవేర్పు జరిగినట్లుగా చూడగలము. His life will be prolonged. మరి ఆయన దినములు పొడిగించబడును అనే మాట మరి నెరవేర్పును మనం చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పది పదకొండు వచనాలు చూచినట్లయితే, అతన్ని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. మనము చూచినట్లయితే ప్రభు ఆ సిలువలో చేసిన బలియాగములు ఆయన ఎంతగా నలగొట్టబడి వ్యాధి వచ్చిన వాడుగా, ఎవరికైనా జబ్బు చేస్తే ఎలా అయిపోతామండి? చూడనల్లని వికారమైన ముఖాలు అయిపోతాయి మనకి కదా. ఒక అంత పీక్కుపోయి కళ్ళన్నీ లోతుకెళ్ళిపోయి కదా, పిచ్చిగా అయిపోతాం, శరీరం అంతా డ్రై అప్ అయిపోయి.
ఇక్కడ ప్రభు దేవాది దేవుడానికి వ్యాధి కలుగ చేసినట్లుగా ఆయన తన్ను తానే పాప పరిహారార్థ బలిగా చేసుకున్నప్పుడు దేవుడు ఆయనకి దీర్ఘాయుష్మంతుడుగా చేశాడంట. ఎందుకు? యెహోవా ఉద్దేశాన్ని సఫలపరిచిన వాడుగా ఉన్నాడు గనక. అపోస్తల కార్యము ఒకటి మూడులో చూచినట్లయితే ప్రభు తిరిగి లేచిన ఆ సందర్భంలో ఆయన శ్రమపడి తిరిగి లేచిన తరువాత నలుబది దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. మరి ఆ ప్రభు నలభై దినాలే అక్కడ వారికి కనపడి అంతే సరిపోయిందా? నిద్ర లేచిన తర్వాత ఈ దినము కూడా ఆయన సజీవుడుగా ఉండి మరి తండ్రి కుడి పార్శ్వన కూర్చొని మన యొక్క కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఎవరండి ఆయన? దీర్ఘాయుష్మంతుడు కదా. ఈ లోకంలో తల్లిని తల్లిని తండ్రిని సన్మానిస్తే మనకి ఎటువంటి బహుమానము, ఎటువంటి ఆశీర్వాదం, ఆ వాగ్దానంతో కూడిన ఆ యొక్క ప్రవచనము, మరి ఏదైతే ఆజ్ఞ మన జీవితాల్లో నెరవేర్చబడుతుందో అటు విధంగా మనము తల్లిని తండ్రిని సన్మానిస్తే దీర్ఘాయుష్మంతులవుతామని ప్రభు సిలువలో ఉండి కూడా ఆయన తల్లి ఎడల చూపించిన ఆ ప్రేమ వాగ్దానం యొక్క నెరవేర్పు ప్రభు యుగ యుగముల వరకు సజీవుడిగా ఉండనట్లుగా మరి ఆయన దినాలు పొడిగించబడినట్లుగా మనము చూస్తా ఉన్నాము. హల్లెలూయా. పునరుద్ధానుడవుతాడని మరి ముందుగానే దావీదు మరి ప్రకటించినట్లుగా మనము చూడగల. మరొక ప్రవచనము చూస్తే the resurrection declared, పునరుద్ధానం ఉన్నది, పునరుద్ధానుడవుతానని ముందుగానే ప్రకటించబడిందట. మరి ఇక్కడ కీర్తనలు ఇరవై రెండో అధ్యాయము ఇరవై నుంచి చూస్తే, ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము, సింహపు నోట నుండి నన్ను రక్షింపుము, గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. అందును బట్టి నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను. అంటే ప్రభు పునరుద్ధానుడిగా తిరిగి లేస్తాడు. ఆయన అక్కడే సమాధిలో ఉంచబడడు. ఆయన మరి తిరిగి, అది ఎంత సింహ బలము కలిగిన వాళ్ళు, మరి ఆ గురుపోతు కొమ్ములు బలం కలిగిన వారు కదా, ప్రభుని సిలువకు అప్పగించిన వారు అందరూ కూడా మరణ బలము కూడా అటువంటి భయంకరమైన బలము కలిగినది. మన మరణము మానవుని అట్టి విధంగా ఏలేదైనది. ఆ బలము నుంచి ప్రభు విడిపించబడతాడు, పునరుద్ధానుడై తిరిగి లేస్తాడని రాయబడిన మాట యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో చూస్తే, మగ్దలేనే మరియతో మరి జరిగిన సంభాషణ ఇక్కడ మనం చూడగలము. యేసు ఆమెను చూచి మరియా అని ఆమెను పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనని హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. ప్రభు ఆమెతో అంటున్నాడు, యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. అంటే నేను తిరిగి లేచి ఉన్నాను, పరలోకానికి ఆరోహణమై వెళ్ళబోతున్నాననే విషయం వెళ్ళి శిష్యులకు చెప్పు, ఇదిగో నేను తిరిగి లేచి ఉన్నాను, పునరుద్ధానుడుగా లేచి ఉన్నాను, నేను మృతులో మృతుడనై ఆ సమాధిలోనే పెట్టబడి ఉండలేదు గాని వృత్తి గెలిచి లేచానని మరి ఇక్కడ రాయబడిన ప్రవచనాన్ని మనం ఇక్కడ చూడగలం. The redeemer lives, విమోచకుడు సజీవుడు, మనను విమోచించే విమోచనకర్త ఆయన నిరంతరము సజీవుడుగా ఉన్నాడు. మరి యోబు గ్రంథకర్త యోబు తను పడిన పాట్లన్నిటిలో కదా ఆఖరికి చిల్ల పెంగు తీసుకొని తన శరీరము గోక్కొని ఆ శరీరం అంతా క్షీణించిపోయి ఆ శరీరం అంతా ఆ యొక్క గాయాలు ఆ యొక్క దుర్వాసన కొడుతున్న పరిస్థితిలో కూడా యోబు ఒక దర్శనం చూస్తా ఉన్నాడు. ఆయనను విమోచించే విమోచకుడు ఎలా ఉంటాడంటే యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏం మాట్లాడుతున్నాడంటే, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను. హల్లెలూయా. నా శరీరము చీకిపోయింది, ఆ రక్త మాంసాలన్నీ కూడా మరి అన్ని కూడా చీకిపోయినట్లుగా అయిపోయింది. చిల్ల పెంగు తీసుకుని గోక్కుంటున్నాను నేను, నా శరీరం అంతా ఇన్ఫెక్ట్ అయినట్టుగా అయిపోయింది. అయినను నా విమోచకుడు సజీవుడు, నన్ను ఈ స్థితిలో ఆయన ఉంచడు. ఈ భూమి మీద నన్ను ఆయన ఒక తిరిగి నన్ను సజీవుడుగా నెలకొల్పుతాడని మరి యొక్క యోబు పెట్టిన నమ్మకాన్ని, యోబు పలికిన ఆ మాటలను మరి దేవుడు ఘనపరిచాడు. మరి ఎలాగున ఆ దేవుడు సజీవుడు, ఇక్కడ ప్రభు సజీవుడుగా తన్ను తానుగా శిష్యులకి కనపరుచుకుంటున్నట్లుగా మనము చూడగలము. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనములో చూచినట్లయితే వాళ్ళందరూ దాక్కొని ఉన్నారు, శిష్యులందరూ దాక్కొని భయపడుతున్నారు, యూదులకి భయపడుతున్నారు. ప్రభువుని అట్టి విధంగా కొట్టి చంపివేసి సిలువ వేసి చంపారు. అసలు మన పరిస్థితి ఏంటని వాళ్ళు దిక్కుదోచని స్థితిలో ఉన్నారు. వాళ్ళు మరి ఎక్కడో ఒక గదిలో దాక్కొని ఉంటే ప్రభు వారి మధ్యకొచ్చి వారు ఇలాగు మాట్లాడుచుంటుండగా ఆయన వారి మధ్యన నిలిచి మీకు సమాధానమౌను గాకని వారితో పలికెను. వారితో అక్కడ దగ్గరకు వచ్చి ఆయన తిరిగి లేచాడు, సజీవుడుగున్నాడు. ఇప్పుడు ఆయన రెండు రూపాల్లో ఉన్నాడు, ఆత్మస్వరూపుడుగా సంచరిస్తున్నాడు, తిరిగి శరీర మాంసాలు ధరించిన వాడుగా వారికి మరి వారితో కలిసి ఉంటున్నాడు. చూడండి, మరి నిజంగా అద్భుతం కదా. ఒక వ్యక్తి, మానవుడైన వ్యక్తి ఆత్మస్వరూపుడుగా ఎలాగ మరి మార్చబడగలడు? ప్రభు పునరుద్ధానుడైన తర్వాత ఆత్మ శరీర రూపాన్ని కూడా ఆయన ధరించాడంట. ఈ యొక్క శరీర రూపము ఆయన కలిగి ఉన్నాడు. రెండవదిగా ఆత్మస్వరూపుడుగా ఆయన ఇక్కడ ఉన్నట్లుగా మనము చూడగలము. మనము చూచినట్లయితే ఇక్కడ రాయబడిన మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే, అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనబడినని తలంచిరి. ఇప్పుడు ప్రభు ఆత్మస్వరూపుడుగా వారున్న రూమ్ లోకి వచ్చేసాడు ఆయన కదా. శరీర రూపము కలిగిన వాడే ఆయన తిరిగి లేచాడు, ఆత్మస్వరూపం ధరి ధరించాడు. వారు మూసి ఉన్న తలుపులు వాళ్ళలో నుంచి ఆయన ఆ గదిలో ఆయన ప్రత్యక్షం అవుతా ఉన్నాడు. వారికి భయపడిపోయారంట, భయాక్రాంతులైపోయారంట, భూతము తమకు కనపడ్డదని వాళ్ళు భావించారంట. ఇప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నేనే ఆయన ననుటకు నా చేతులను నా పాదములను చూడుడి. ప్రభు లోపలికి వచ్చేంత వరకు ఆత్మస్వరూపుడుగా వచ్చాడు, అక్కడ శరీర రూపము దాల్చాడు. నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచున్న ఎముకలను మాంసమును భూతమును కుండవు. నా పాదాలు చేతులు చూడండి, గాలిలో తేలిపోయే ఆ యొక్క భూతాలకి ఇవి శరీరం ఉండదు, ఒట్టి గాలిలో తేలిపోతూ ఆకారంగా మాత్రమే అవి కనపడతాయి. కానీ ఇప్పుడు నాకు చూడండి, నా శరీరంలో ఎముకలున్నాయి, నా శరీరంలో మాంసం ఉంది అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు. భూతమునకు అవి ఉండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. హల్లెలూయా. ప్రభు ఎవరండి? నా విమోచకుడు సజీవుడు, ఆయన మృతి గెలిచి లేచిన వాడు, నిరంతరము జీవించువాడని ఏ విధంగా యోబు పలికాడో ఆ మాట ఇక్కడ అక్షరాల నెరవేర్చబడినట్లుగా చూడగలము. అవన్నీ చూపి ఇంకా మీకు నమ్మకం కలగట్లేదా? ఇంకా నువ్వైతే వారు సంతోషము చేత ఇంకా నువ్వు నమ్మక ఆశ్చర్యపడుచుంటుండగా ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగాను. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి. ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. అబ్బా చూడండి, ఆయన సజీవుడు, మా తిరిగి మానవ శరీరాకంలో ఆకారంలో ఆయన ఉన్నాడు, మానవుని వల్లే ఆయన ఉన్నాడని దాన్ని రుజువుగా సాక్ష్యంగా మరి ఇక్కడ శిష్యులను ఆయన మరి భయపడొద్దని చెప్తూ తన్ను తాను వారికి బయలుపరుచుకుంటూ, మీ దగ్గర ఏమైనా ఆహారం అనుకుంటే పెట్టండి, నేను తింటాను, ఒక మామూలు మానవుని వలె నేను దాన్ని భుజిస్తాను, అప్పుడైనా మీకు నమ్మకం కలుగుద్దని తినటానికి ఏమైనా ఆహారం ఉందా అని అడిగి చేప ముక్కను ఆయన భుజించినట్లుగా చూడగలం కదా. మన దేవుడు సజీవుడండి, మృతి గెలిచి లేచిన వాడు, మృత్యుంజయుడు ఆయన కదా, పునరుత్థానుడు ఆయన, మరణములను విరిచి వేసిన వాడు, సాతాను తలను చితుకదొక్కిన వాడు. ఆయన గురించి రాయబడిన ప్రతి ప్రవచనం కూడా మరి నెరవేర్చబడింది. హల్లెలూయా. నిజంగానే ఈ పునరుత్థానం అనేది మనకు ఒక ఆహ హామీగా ఇవ్వబడింది. Resurrection is assured, it is assured information. మనకు రాయబడిన ప్రవచనాలన్నీ కూడా ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు నెరవేర్చబడే ప్రవచనాలుగా రాయ రిజరక్షన్ is assured. మరి ఆ కీర్తనల గ్రంథకర్త నూట పద్దెనిమిదో అధ్యాయంలో రాయబడిన ప్రవచనం చూస్తే, నేను చావను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. హల్లెలూయా. నేను చనిపోను, చనిపోయి పోయి భూమిలోనే అక్కడే సమాధిలోనే పాతి పెట్టను పడను గాని నేను చావను కాని సజీవుడనై యెహోవా క్రియలు నన్ను వివరించెదను. ఇరవై నాలుగో అధ్యాయము లూకా సువార్తలో చూస్తే నిజంగానే ప్రభు మరి తిరిగి లేచాడని ఆ యొక్క స్త్రీలకు చెప్పబడిన మాట ఏదైతే ఆ దూతలు చెప్పబడిన మాట, ఆయన లేడు, లేచి ఉన్నాడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పబడిన మాటలు మరి పునరుత్థానం మనకు ఒక హామీగా దేవుడు ఇచ్చాడు కదా. ప్రభువే ఒక ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తే, ఇదిగో యుగ యుగములకు నేను సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనను విశ్వసించిన మనం కూడా ఒక దినాన ప్రభుతో పాటుగా బ్రతికింపబడతాం. ప్రతి ఒక్కరూ తన తన వరుసలో బ్రతికింపబడతారు. బ్రతికినా చనిపోయిన క్రీస్తు వారమే కదా. ఒకసారి ప్రభులో మనం బ్రతికించబడ్డాం కదా. మరి ఇక మరి నూతన జన్మానుభవం ద్వారా మనం బ్రతికించబడ్డామంటే ఇక మరణానికి ఇక మన మీద హక్కు లేదండి. మన ఒకవేళ ప్రాణం తీసివేయబడినప్పుడు మనం మృతి చెందొచ్చు, కానీ కానీ అదేంటండి, గాఢ నిద్ర, గాఢ నిద్ర. ప్రభు తిరిగి మరి ఆ యొక్క మధ్యాకాశానికి వచ్చినప్పుడు, కడబొర మ్రోగినప్పుడు తిరిగి మనము అక్షయులుగా లేపబడతాం. ప్రభు ఎలాగున అక్షయ శరీరాన్ని ధరించి తిరిగి లేచాడో మనము కూడా ప్రభు వలె అక్షయులుగా, అమర్త్యులుగా కదా, మర్త్యమైపోయే శరీరము అమర్త్యులుగా తిరిగి ప్రభు లేపుతాడు. హల్లెలూయా. ఎంత గొప్ప నిరీక్షణ ఎంత గొప్ప కార్యము క్రైస్తవుని జీవితంలో దేవుడు చేస్తున్నాడో చూడండి. దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆయన శక్తిమంతుడు. ఆయన తిరిగి లేపబడ్డాడంటే ఓకే, ఆయన దేవుడు గనక ఆయన లేపబడ్డాడు. కానీ నీవు నేను కూడా తిరిగి లేపబడతామని ప్రవచనాలు రాయించబడినాయి. అవన్నీ కూడా నెరవేర్చబడుతున్నాయి. మన శరీరం కూడా పాతాళంలో కుళ్ళు పట్టదండి. మనం కూడా తిరిగి లేపబడతాం. మనం కూడా ప్రభుతో కలిసి ఆ నిత్య మహిమలో మనము ఏడేండ్ల విందులో పాల్గొంటాము. ఆ తర్వాత వెయ్యేండ్ల రాజ్యంలో కూడా పరిపాలన చేస్తాము. హల్లెలూయా. ఈ లోకంలో ప్రభు మనకి ఏ మాదిరి చూపించి వెళ్ళాడో ఆ మాదిరిలో మనము నడిచినప్పుడు మన పక్షాన పలకబడిన యొక్క ప్రవచనాల యొక్క నెరవేర్పును కూడా మన జీవితంలో పొందుకుంటాం. ప్రభు మరి తిరిగి లేపబడతాడు, సమాధి గెలుస్తాడు, సజీవుడైన వాడని ఇక రాయబడిన ప్రవచనాలన్నీ ఆయన ఆత్మ పాతాళలో ఉంచబడదు, ఆయన శరీరము కుళ్ళిపోదు. మరి ఆయన మరి తిరిగి లేస్తాడు, మృత్యుంజయుడిగా తిరిగి లేస్తాడు అని ఆ రాయబడిన మాటలన్నీ, పలకబడిన ప్రవచనాలన్నీ కూడా మరి నెరవేర్పును మనము చూస్తా ఉన్నాము. ఆయన దీర్ఘాయుష్మంతుడై జీవిస్తాడని నీవు నేను కూడా తల్లిదండ్రులు కనపరిచిన వారు అంటే నిశ్చయంగా ఈ భూమి మీద మనకి దీర్ఘాయుష్యం అండి. తర్వాత మరి నిరంతరము ఎంతకాలం ఉంటాం ప్రభుతోటి? యుగ యుగములు ఆ నిత్య మహిమలో మనం ఉంటాం. మనము కూడా దీర్ఘాయుష్మంతులుగా దేవునితో కలిసి మరి యొక్క మరి నిరంతరము జీవించేవారుగా చేయబడతాం కదా. పునరుత్థానం అనేది క్రైస్తవునికి ఎంత గొప్ప నిరీక్షణ అండి. హల్లెలూయా. మన ప్రభు ఖచ్చితంగా ఇప్పుడే ఆత్మలోనే మనం ఎక్కడ కూర్చుని పెట్టబడ్డాము? ఆయన కుడి పార్శ్వమందు కూర్చుట్టబట్టబడి ఉన్న ప్రభువుతో కూడా మీరు లేపబడి ఆయన సింహాసనమందు కూర్చుండ పెట్టబడి ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో రాయబడిన మాటలు. ఇప్పటికే మనం ఆత్మలో ఆయనతో పాటు కూర్చుండ పెట్టబడ్డాము. ఒక దినాన ఫిజికల్ గా మరి మనము ఆ యొక్క ప్రభుతో ఆ జయించిన వారమై తండ్రి సింహాసనమందు నేను కూర్చున్న ప్రకారము జయించిన వారిని నాతో పాటు సింహాసనమందు కూర్చుండనిస్తాను అని నిరంతరం ఆయనతో కలిసి జీవించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహింపు చేయును కాక. ఈ పునరుత్థానుడైన క్రీస్తు ఆయన జీవితంలో పలకబడిన ప్రతి మాట, ఆ పునర మరి మరణ పునరుత్థానంలో నెరవేర్చబడిన ప్రతి మాట మన జీవితాలలో కూడా మరి పలకబడిన ప్రతి మాట నెరవేర్చబడును కాక. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా.